Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసామండి Naveen Handlooms కండి. ఈ షాప్ వచ్చేసి lptmarket ground ఫ్లోర్లో అయితే ఉంటుంది. Forty two and forty three వీళ్ళ షాప్ నెంబర్స్. వీళ్ళ దగ్గర వచ్చేసి pattu sarees కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. Daily wear and fancy wear collection కూడా ఉంటుంది. కొరియర్ కూడా చేశారండి. సింగిల్ పీస్ కూడా మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ కూడా చేస్తారు. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తారు. హోమ్ డెలివరీ అనేది ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రాగా ఉంటాయి. ఏ శారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకు వాట్సాప్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. టోటల్గా చూపించడం అంటే కుదరదు కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే ఈ రోజు వీడియోలో చూసేద్దాం.
వచ్చి కలెక్షన్ చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ప్యూర్ సీకో పట్టు Gadwal అండి.
ఓకే
సారీ ఏంటంటే ఇది మనకి మెటీరియల్ వచ్చి ప్యూర్ సీకో పట్టు Gadwal వస్తుంది.
ఓకే
మనకి బాడీ మొత్తం ఆల్ ఓవర్ అంటే చిన్ని చిన్ని బూటీస్ అయితే వస్తాయి.
ఓకే
నెక్స్ట్ ఈ బార్డర్ వచ్చేసి మనకి రెండు వైపులా కంచి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే
నెక్స్ట్ ఈ బార్డర్ మొత్తం ఏంటంటే పట్టు మెటీరియల్ ఉంటుంది.
okay
అంటే బాడీ వరకు సీకో సీకో మెటీరియల్. ఇది సారీ మొత్తం బార్డర్ మొత్తం ప్యూర్ పట్టు ఉంటుంది. నెక్స్ట్ పట్ పళ్ళు పాట వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ప్యూర్ రిచ్ పళ్ళు, ప్యూర్ క్వాలిటీ పట్టు వస్తుంది.
ఓకే
నెక్స్ట్ బాటమ్ బార్డర్ మొత్తం పట్టు బార్డర్ వస్తుందండి. కంచి డిజైన్ వస్తూ వచ్చింది. నెక్స్ట్ దీని మీద చిన్నగా టెంపుల్ తో అయితే శారీ మొత్తం హైలైట్ చేశారు.
okay
next blouse వచ్చేసి ప్యూర్ పట్టు వస్తుంది. మెటీరియల్ వచ్చి ప్యూర్ పట్టు వస్తుంది. రెండు వైపులా బార్డర్ కంచి బార్డర్ ఈక్వల్ గా ఉంటుందండి. అంటే పళ్ళు కాంబినేషన్ లో బ్లౌజ్ కలర్ ఉంటుంది.
okay
ఈ సారీ కాస్ట్ వచ్చి మనకి eight thousand five hundred rupees అయితే ఉన్నది. దీని మీద మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే సంక్రాంతి ఆఫర్ స్పెషల్ ఆఫర్ కింద దీని మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి six thousand eight hundred rupees అయితే పడుతుందండి. నెక్స్ట్ మీకు ఏంటంటే ఎవరైనా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఓకే
కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది బట్ట, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇప్పుడు
ఓకే
కలర్స్ వచ్చి ఇట్లా ఉన్నాయి మేడం. డార్క్ మనకి ఏంటంటే పీకా గ్రీన్ అంటాం కదా, డార్క్ పీకా గ్రీన్ కి brinjal colour combination, mustard green కి dark magenta combination,
okay
next dark red కి blue colour combination,
blue colour. Okay
మెహందీ గ్రీన్కి blue colour combination.
Okay.
Dark green and red combination. Black కలర్కి డార్క్ పింక్ కాంబినేషన్.
ఓకే.
చూడండి కలర్ అయితే చాలా బాగుంది. డార్క్ బ్లాక్ కలర్కి డార్క్ పింక్ అయితే మనకి బార్డర్ హైలైట్ చాలా హైలైట్ అయితే ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అనమాట, అంటే పింక్ కలర్ వస్తుంది, ప్యూర్ పట్టు వస్తుంది మీకు ఇది.
ఓకే.
నెక్స్ట్ కలర్ వచ్చి మనకి మస్టర్డ్ కలర్. మస్టర్డ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి మనకి డార్క్ బ్లూ పళ్ళు.
ఓకే.
డార్క్ రెడ్ అండి సారీ వచ్చి డార్క్ రెడ్ కలరు.
ఓకే.
మనకి పళ్ళు పాట వచ్చేసరికి డార్క్ వైలెట్ పళ్ళు.
Okay.
Dark green
Pink, purple.
purple, dark purple పళ్ళు వస్తుంది. నెక్స్ట్ డార్క్ గ్రీన్ అంటే పీకా గ్రీన్ అనమాట ఇది. డార్క్ పీకా గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మనకి క్వాలిటీ కూడా చాలా అల్కా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మార్కెట్ ప్రైస్ వచ్చి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంది. మనకి దాని మీద డిస్కౌంట్ పోను సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి.
ఓకే.
వచ్చి మీకు కొల్లం పట్టు sarees అండి.
Kollam pattu. Okay.
కొల్లం పట్టు. ఇది క్వాలిటీ వచ్చి మీకు కొల్లం పట్టు sarees వస్తుందండి. సారీ మొత్తం ఏంటంటే మనకి సిక్స్టీ పర్సెంట్ పట్టు, ఫార్టీ పర్సెంట్ కాటన్ అనేది ఉంటుంది. ఈ సారీలో డిజైన్ వచ్చి మనకి సారీ మొత్తం జెరీ సిక్స్తో మీకు సారీ మొత్తం డిజైన్ చేశారు. మధ్య మధ్యలో చిన్ని చిన్ని డ్రాప్స్ టైంలో చిన్న చిన్ని బుట్ట మనకు వన్ సైడ్ ఏంటంటే గోల్డ్ బుట్ట వస్తుంది, వన్ సైడ్ ఏంటంటే సిల్వర్ బుట్ట వస్తుంది. నెక్స్ట్ పైన బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్, చిన్న కంచి స్టైల్ డిజైన్తో చిన్న సిల్వర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి బాటమ్ వచ్చేసరికి మనకి డార్క్ గోల్డ్ అంటే గోల్డెన్ జరీలో బిగ్ బార్డర్ కంచి డిజైన్ తో మనకి బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. పళ్ళు పాట వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ పళ్ళు లైట్ గ్రీన్ కలర్ అయితే ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ బ్లౌజ్ అనమాట. అంటే మనకు పళ్ళు ఏ కలర్ ఉందో అదే కలర్లో మనకు పళ్ళు బ్లౌజ్ అనేది ఉంది. బ్లౌజ్ వచ్చి మనకి సేమ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. అంటే దీనికి బాడీలో వచ్చి సిల్వర్ చెక్ వచ్చింది కదా, ఈ దానికి బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి four thousand five hundred fifty rupees అయితే ఉందండి. దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది కాబట్టి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చి మీకు మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే వస్తుంది. కలర్స్ అయితే చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. డార్క్ కలర్స్ ఉన్నాయి మనకి. ఇందులో లైట్ షేడ్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. ఇది పార్టీ వేర్ కానీ ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కి చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వాషబుల్కి వచ్చేటప్పటికి చాలా సింపుల్ గా వాష్ చేసుకోవచ్చు అనమాట.
Okay.
Shampoo water వేసి ఇది మనం వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
బట్ అయితే చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట.
ఓకే.
కలర్స్ అయితే చూద్దాము, చాలా బాగున్నాయండి కలర్స్. చూడండి, లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్ అంటాం కదా, పిస్తా గ్రీన్ లో light shade.
Okay.
Next red, red colour కి స్కై బ్లూ పళ్ళు.
ఓకే.
నెక్స్ట్ కలర్ వచ్చి యాష్ కలర్ అండి. యాష్ కలర్ కి రెడ్ పళ్ళు వస్తుంది. సేమ్ బ్లౌజ్ కూడా మనకి రెడ్ వస్తుంది అనమాట. పళ్ళు ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకి అదే వస్తుంది.
Okay.
Egg white, white colour కి డార్క్ గ్రీన్ పళ్ళు and dark green blouse.
Okay.
Next colour వచ్చి బ్లూ, డార్క్ బ్లూ కలర్ కి ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది.
Okay.
Blouse కూడా మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. సారీ కలర్ వచ్చి ఎల్లో ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి Pink, రాణి పింక్.
Okay.
నెక్స్ట్ ఇది దీనికి ఆపోజిట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఇందులో ఎల్లో కలర్ సారీ వచ్చింది కదా, ఇది సారీ కలర్ వచ్చేసి మనకి పింక్ వస్తుంది.
Pink.
పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి మనకి లెమన్ గ్రీన్ వస్తుంది, అంటే నిమ్మ పండు కలర్ లో పళ్ళు బ్లౌజ్ అయితే ఇవ్వడం జరిగింది.
Okay.
Next colour వచ్చి dark pink colour, dark pink colour కి డార్క్ బ్లూ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
Okay. ఓకే.
సారీ కలర్ వచ్చి ఆఫ్ వైట్, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి dark maroon.
Maroon.
Next colour వచ్చి మనకి డార్క్ గ్రీన్ కి లెమన్ గ్రీన్ పళ్ళు అండ్ బ్లౌజ్.
Saree colour వచ్చి పింక్ పీచ్ కలర్ వస్తుంది అండి. పింక్ కలర్ అంటాం కదా, సేమ్ పింక్ కలర్లోనే లైట్ షేడ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇది మనకి డార్క్ గ్రీన్ వస్తుంది అనమాట.
ఓకే.
సో పళ్ళు డార్క్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి పైన వచ్చి చిన్న బార్డర్, కింద వచ్చి మనకి బిగ్ border అయితే వస్తుంది.
Big
పీకాక్ గ్రీన్ కి lemon green,
okay.
baby pink and dark snuff colour పళ్ళు బ్లౌజ్. నెక్స్ట్ ఎల్లో కలర్ కి డార్క్ బ్లూ.
ఓకే.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉంటుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే వస్తుంది. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి అయితే కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఓకే.